ముఖ్యంగా ఇంత బలమైన పరిచర్య ఈ స్థలంలో జరిగిస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ డానియల్ రాజయ్య గారికి, ఎంటైర్ ఇక్కడ కూర్చున్న అసలు అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఇక్కడికి వచ్చాక. ఇంత లోపల ఇంతమంది కలిసి ప్రభువుని ఆరాధిస్తున్నారంటే బలమైన దేవుని సన్నిధి స్థలంలో ఉంది. ఆమేన్. నేను అనుకుంటున్నాను ఇది దేవుడు నిర్ణయించిన స్థలం. హల్లెలూయా, హల్లెలూయా. మీ పాస్టర్ గారిని చూస్తేనేమో కాముగా ఉన్నారు, పరిచర్య ఏమో ఇంత గంభీరంగా ఉంది. Glory to God. రాబోయే దినాల్లో దేవుడు ఇంకా ఈ పరిచర్య సరిహద్దులను విశాలపరచునుగాక. మునుపటి అన్నట్టు జరగని నూతన కార్యాలు దేవుడి మందిరంలో జరిగించునుగాక. ఆమేన్.